Hi hello welcome to our channel Laxmi mudavath47. ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియో వచ్చేసి లాస్ట్ టైం అయితే ఒక వీడియో అయితే పోస్ట్ చేశాం కదా, ఆ వీడియో లెంత్ ఎక్కువ అయిందని 2 పార్ట్స్ చేయాల్సి వచ్చింది. ఒకవేళ మీరు ఆ వీడియో చూడకపోతే ప్లీజ్ చూసేయండి. ఆ వీడియోలో నేను పని చేశానా లేదా అనేది అయితే డౌట్ అయితే ఉండింది. ఫైనల్ ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది నేను పని చేశానా లేదా అనేది. వీడియో మొత్తం చూసి నాకు కామెంట్ చేయండి. ఫైనల్లీ అయితే పని చేద్దామని అయితే మళ్ళీ దిగాను అనమాట. నేనైతే ప్రజెంట్ వరి అయితే పీకుతున్నాను. నాకు ఇది ఫస్ట్ టైం, ఎప్పుడు నేను ట్రై చేయలేదు. ఫస్ట్ టైం అన్నారు బాగానే పనిచేస్తుందని అనుకుంటున్నారు కదా, ట్రై చేయడంలో తప్పు లేదు కదా. ఇక్కడైతే ఒక టెస్ట్ ఉందన్నమాట. నేను వరి పీకుతూ ఉంటే కలుపు మొక్కలు కూడా పీకేస్తూ ఉన్నాను. నాకు రెండింటికి డిఫరెంట్ తెలియట్లేదు. ఇక నేను పక్కన మా వదినకు చెప్తే తను కలుపు మొక్క తీసేస్తూ ఉంది. నేను వరి పీకడం ఫస్ట్ టైం కానీ ఇలా తెలియదు. వరి నాటడం అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఇలా వరి పీకడం చూసి మా మమ్మీ అయితే చాలా షాక్ అయ్యింది అండ్ హ్యాపీగా కూడా ఫీల్ అయ్యింది. ఎందుకంటే నేను ఎప్పుడు ఇది ట్రై చేయలేదు. అమ్మ వాళ్ళు అప్పుడప్పుడు వరి నాటడం, కూలి వాళ్ళు రాకపోతే నాటుతూ ఉండేది అమ్మ, పిన్ని వాళ్ళు. వాళ్ళతో పాటు వరి నాటడం అయితే వస్తుంది. అమ్మ ఒక్కటే చెప్తా ఉండేది, నువ్వు ఏ పని చేసినా చాలా సెన్సిటివ్, నువ్వు పని చేయడం కంటే గమ్మున కూర్చుని ఉంటే బెటర్, లేకపోతే ఈరోజు ఒక రోజు పని చేస్తావు, 2 రోజులు హాస్పిటల్కి తీసుకెళ్లాల్సి వస్తుంది అని చెప్పి నన్ను చాలా వరకు పనులలో అవాయిడ్ చేస్తూ ఉండేది. బట్ ఇప్పుడు ఓకే, అదే చెప్తా ఉండిందనమాట అమ్మ. వాళ్ళందరికీ చాలా నవ్వుకున్నారు. బట్ అప్పుడు సిచ్యువేషన్ అలా ఉండింది, నేనేం చేయను. ఇప్పుడు అయితే ప్రస్తుతం ఇప్పుడు కూడా జ్వరం వస్తుంది, ఏదో వీక్ అవుతుంది అని అమ్మ చెప్తూనే ఉండింది. బట్ నాకు ఫైనల్లీ ఏం కాలేదు, నేను హ్యాపీగానే ఉన్నాను. మా చిన్నోడికి కూడా ఇలాంటివి అంటే చాలా ఇష్టం అన్నమాట. మేము చేయాల్సిన పనులు వరి పీకడం, నాటడం కాదు, మడులలో వరి పంచడం మా పని. అక్కడ కనిపిస్తున్నారు కదా మా సార్, మా చెల్లెలు అనమాట. ఇక్కడ నుంచి అక్కడికి మేము వరి తీసుకెళ్ళాలి. నేను మా చిన్నోడు వరి తీసి ఒడ్డు మీద పెడితే మా చెల్లెలు అమ్మ వాళ్ళు తీసుకొని అక్కడ ఇస్తూ ఉండేవాళ్ళు. మా చిన్నోడికైతే నేను పని చేయదని ఏం చెప్పలేదు, ఎందుకంటే అన్ని పనులు నేర్చుకోవాలి, మ్యాక్సిమం దాదాపు కొంచెమన్నా రావాలి. ఎందుకంటే ఏ సిచ్యువేషన్లో ఏం అవసరం పడుతుందో తెలియదు కాబట్టి నేర్చుకోవాలి. నేను నేర్చుకున్నాను కాబట్టి కొంచెమన్నా మా చిన్నోడు నేర్చుకుంటే బాగానే ఉంటుంది. పైగా వాడికి ఇలాంటి పనులంటే చాలా ఇష్టము, ఇంట్రెస్ట్ కాబట్టి నేను కూడా ఏమనలేదు. వాడు చాలా కష్టపడుతూ పనిచేస్తూ ఉన్నాడు. నెక్స్ట్ డే లేవడు అనుకున్నా, బట్ ఓకే, చాలా మంచిగా యాక్టివ్ అయ్యాడు. నాకైతే ఇలా పనిచేస్తున్నప్పుడు చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చాయి అన్నమాట. మీతో కూడా షేర్ చేసుకుంటాను. ఇలా ప్రతిసారి పొలంలో పని ఉంది, స్కూల్కి వెళ్ళకు అని అమ్మ చెప్తుండే. నాకు అలా వెళ్ళడం ఇష్టం లేక ఈరోజు ఎగ్జామ్ ఉంది అని అబద్ధాలు చెప్పి నేను స్కూల్కి వెళ్ళిపోతుండే. తప్పని సిచ్యువేషన్లో మాత్రం పనికి వెళ్ళి ఇలా పనిచేస్తూ ఉండేదాన్ని. మీరు కూడా ఇలా ఎవరైనా చేసి ఉంటే నాకు కామెంట్ చేయండి. ప్రతిసారి పనికి వెళ్ళినప్పుడల్లా నాతో పాటు ఇంకా ఫ్రెండ్ ఎవరినో ఒకరిని తోడు తీసుకెళ్తుండే. జోలు పెట్టుకుంటా ఎంజాయ్ చేసుకుంటా అలా పని చేస్తుంటే పని చేసినట్టు అనిపించదు కాబట్టి అలా చేసి నేర్చుకున్నాను అనమాట. ప్రజెంట్ ఇంకా చెల్లెలు వాళ్ళ అమ్మ వాళ్ళతో ఫన్నీగా అలా day గడిచిపోయింది. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే దగ్గరనే ఉంది కదా, మళ్ళీ నేను కూడా ఒకసారి పంచుదామని విసిరేస్తున్నా. నాకు అక్కడ ఒక లాజిక్ అర్థం కాలేదు. మా వదిన ఏమనింది, దూరం వేయడం వల్ల వరి నడుము విరిగిపోతుందని చెప్పింది. నాకు భలే నవ్వు వచ్చింది. అది నిజమో కాదో నాకు తెలియదు, నాకు దాని గురించి తెలియదు కాబట్టి నవ్వు వచ్చింది. బట్ కొత్తగా అనిపించింది. మా చిన్నోడిని ఎందుకు కొట్టానంటే వాడు వరి మొత్తం ఒకే దగ్గర పడేస్తున్నాడు, మళ్ళీ ఇంకో పని చేసినట్టు అవుతుంది, అందుకని దూరం పంచమని చెప్పానన్నమాట. ఫైనలీ ఇన్ని మడలు అయితే మేము వరి పంచేసాము. ఇంకా కూలి వాళ్ళు ఆ రోజు సండే కాబట్టి మార్కెట్కి వెళ్ళాలి అని చెప్పేసి ఒక 2-3 మడి అట్లా ఉంచేసారు, వెళ్ళిపోయారనమాట. ఇంకా మాకు కూడా లేట్ అవుతుంది సిటీకి రావడం అనేసి మేమైతే తొందర తొందరగా కాలు చేతులు కడుక్కొని వెళ్దామని రెడీ అవుతున్నాం. తను వచ్చేసి మా డాడీ జాబ్ చేస్తూ కూడా వ్యవసాయం చేస్తూ ఉంటారు. ఫైనలీ మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్ వచ్చినా లేకపోతే ఏమైనా క్వశ్చన్ ఉన్నా నాకు కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye and take care.